ఏమండోయ్, ఈరోజు మనము brahmanagudem అనే విలేజ్కి ఈరోజు వెళ్తున్నాము. ఈ brahmanagudem ఎక్కడుంది అనుకుంటున్నారా? మనకు చాగల్లు మండలం ఉంది కదండి. ఈ చాగల్లు మండలంలో చెందిన ఈ గ్రామమే brahmanagudem. మనం దీపావళి ముందు రోజైతే వచ్చి ఉన్నాము. ఈ ఊరైతే ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది కదండి. ఇక్కడ బాణసంచన షాపులు కూడా పెట్టి ఉన్నారు. 2 షాపులు పెట్టారు. చిన్న చిన్నగా ఉన్న అన్ని వెరైటీస్ అన్నది ఈ షాపులో అయితే దొరకడం జరిగింది. అలాగే మనకి ఊరి ఎంట్రన్స్లోనే మనకి శివాలయం అన్నది కనపడుతుందండి. మీరు చూస్తున్నారు కదండి, ఇదేనండి brahmanagudem యొక్క శివాలయము. ఈ శివాలయము ప్రతి సంవత్సరము శివరాత్రి చేస్తారండి. ఈ గ్రామంలో చాలా ఎక్సలెంట్గా చేస్తారండి. దాదాపుగా చాగల్లు మండలంలో ఎక్సలెంట్గా ఉండేది ఊనగట్ల, చాగల్లు, అలాగే కలలపల్లి, brahmanagudem. ఇవైతే ఒక రేంజ్లో అయితే చేస్తారండి. ఈ శివరాత్రి తప్పకుండా ఈ 3 ఊర్ల గురించి డెఫినెట్గా శివరాత్రి మనము లైవ్ అన్నది ఇవ్వడం జరుగుతున్నది. చాలా చక్కగా ఈ ఊరైతే ఉంది. అలాగే ఈ ఊరిలో ఒక అద్భుతమైన సంఘటన ఏంటో తెలుసండి, ఈ ఊరు రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఇప్పుడు ఆ రైల్వే స్టేషన్కి అయితే మనం వెళ్తున్నామండి. ఈ ఊరి యొక్క అందాలను చూపించడమే మా యొక్క ఛానల్ యొక్క ముఖ్య లక్ష్యం. ఇలాంటి పల్లెటూరు విశేషాలు ఎన్నో మనకు చూపిస్తూ ఉంటాను మన ఛానల్లో. వావ్, మనకి ఎంట్రన్స్లో ఒక టెంపుల్ అయితే కనబడుతుంది కదండి. ఈ టెంపుల్ అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ కూర్చోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉందండి. ఈ టెంపుల్ ఇంతకీ ఏమిటనుకుంటున్నారా? చూడండి ఒకసారి మీరే చూడండి. వినాయకుని టెంపుల్ అండి. ఈ వినాయకుని టెంపుల్ కూడా ఇక్కడ చాలా చక్కగా ఉంది. ఎంత చక్కగా ఉందంటే చూడగానే ఇక్కడ కూర్చుండవడానికి చాలా అనుకూలంగా ఉంది అని వెంటనే కూర్చుని మనశ్శాంతిగా కూర్చోవడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ ఊరి యొక్క గ్రామ దేవతని ఇప్పుడైతే మనం చూడడానికి అయితే వెళ్తున్నామండి. ఈ ఊరి యొక్క గ్రామ దేవత ఇదిగోండి, చూస్తున్నారు కదండి, శ్రీ నాగారమ్మ తల్లి అండి. శ్రీ నాగారమ్మ తల్లి వారిని దర్శనం అయితే మనం ఇప్పుడు చేసుకుందాం. ప్లేస్ అయితే చాలా చక్కగా ఉంది. టెంపుల్ కూడా ఒక రేంజ్లో ఉందండి. అబ్బా, పల్లెటూరు పల్లెటూరు అంటే ఈ రేంజ్లో ఉంటుందండి. చాలా చక్కగా ఉంది కదా. మీకైతే ఈ టెంపుల్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే, ఇప్పుడైతే మీరు శ్రీ నాగారమ్మ గారి దర్శనం అయితే చేసుకోండి. చూసారు కదండి, అమ్మవారు అయితే చాలా చక్కగా ఉన్నారు కదా. మీకు ఎలా అనిపించిందో శ్రీ నాగారమ్మ గారి దర్శనం చేసుకున్న తర్వాత మీకు డెఫినెట్గా మంచి జరగాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనకి ఈ బ్రాహ్మణగూడెంలో రైల్వే స్టేషన్ ఉంది కదండి. ఈ రైల్వే స్టేషన్కి వెళ్ళి ఏదైనా టికెట్ ఎక్కడికి ఎక్కడికి వెళ్తుందో చూద్దాం. ఏమండి, నాకు రాజమండ్రి కావాలి, నిడదవోలు కావాలి కావాలి కావాలి, ఏంటి ఏమి లేదు ఇక్కడ అనుకుంటున్నారా? ఇది ఒకప్పుడు రైల్వే స్టేషన్ అండి. ఇప్పుడైతే మనకి ఇక్కడ రైల్వే స్టేషన్ అనేది మూసివేయడం జరిగినది. ఒకప్పుడు ఇక్కడ నుండి రాజమండ్రి కానీ విజయవాడ కానీ చాలా చక్కగా చాలా దూరాలు వెళ్ళేవారండి. చూసారు కదండి, ఈ రోజైతే అక్కడైతే లేదండి. అలాగే ఈ ఊర్లో యొక్క ఇంకా కొన్ని విశేషాల గురించి తెలుసుకుందాం, నడవండి. ఏంటి, వావ్, బట్టల షాపు సూపర్గా ఉంది. బట్టల షాపు కూడా కొంచెం లోనకున్నా సరే బాగానే ఉంది. మనం అలాగే కొంచెం ఎదురుకు వెళ్తే సాయిబాబా గారి టెంపుల్ అయితే మనకు కనబడిందండి. ఒక రేంజ్లో ఉందండి ఈ టెంపుల్ కూడా, చాలా చక్కగా ఉంది. స్వామివారి దర్శనం కూడా మీరు కూడా చేసుకోండి ఒకసారి. ఓకే, స్వామివారి దర్శనం చేసుకున్నారు. స్వామివారి ఆలయం కూడా చాలా చక్కగా ఉంది. బాబావారి ఆలయం చాలా చక్కగా ఉంది కదా. చాలా చక్కగా నాకైతే చాలా మనస్ఫూర్తిగా అనిపించిందండి ఈ టెంపుల్ చూడగానే. వావ్ అనా నమస్తనా, బాగుంది కదండి టెంపుల్ అయితే చాలా చక్కగా ఉంది. మాకైతే చాలా చక్కగా అనిపించింది ఈ విధంగా ఉండడం అనేది. ఇంకా ఈ ఊర్లో కొన్ని విశేషాలు ఉన్నవి, అవి చూద్దాము. ఇదిగోండి, మనము బ్రాహ్మణగూడెం యొక్క మెయిన్ సెంటర్ అయితే ఇప్పుడు మనం చూడడానికి అయితే వెళ్తున్నాం. సో వావ్, వాటర్ ట్యాంక్ ఇక్కడే ఉంటుందండి. ఫిల్టర్ ట్యాంక్ కూడా ఎక్కడ ఉంది, అదిగోండి చూసారండి. టిన్ వచ్చి 5 రూపీస్ అండి. చాలా చక్కగా ఉంటాయండి. ఇక్కడ వాటర్ కూడా చాలా సూపర్గా ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి ఈ టేపు వెళ్తే చూస్తున్నారు కదండి, ఇది కల్లపల్లి రోడ్డు అండి. ఇక్కడ స్ట్రైట్గా వెళ్ళిపోతే దాదాపుగా మనకి 3 కిలోమీటర్ల దూరం ఉంటుందండి కల్లపల్లి. అద్భుతంగా ఉంటుందండి ఆ ఊరు. ఆ ఊరు కూడా మనము నెక్స్ట్ వీడియోలో అయితే మనం చూద్దామండి. అలాగే ఇక్కడ రైస్ మిల్ చూడండి. ఇది పల్లెటూరే కదండి, పల్లెటూరే కాదండి, చాలా సిటీలో కూడా నెంబర్ 1 ప్లేస్ కింద ఉంటుంది. అది ఏంటని అనుకుంటున్నారా? వైన్ షాపు, మా ప్రియులందరికీ ఇష్టమైన వైన్ షాపు చాలా చక్కగా ఉంది కదా. ఇప్పుడు ఇది సిటీ కింద అనిపించేలాగా ఒక విధంగా మీకు అనిపిస్తుంది. అదేమిటో చెప్తున్నానండి. ఇక్కడ ఫంక్షన్ హాల్ ఉంటుందండి, ఒక రేంజ్లో ఉందండి. అయ్యో బాబోయ్, నేనైతే ఒక పల్లెటూరులో ఇంత రేంజ్లో ఉన్న కళ్యాణ మండపం అన్నది నేను ఎక్కడ చూడలేదండి. ఒక మండలం స్థాయిలో ఒక రేంజ్లో ఉందండి ఈ కళ్యాణ మండపము. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ రూపంలో చెప్పండి. ఈ ఫంక్షన్ హాల్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ ఊరి యొక్క విశేషాల గురించి మరెన్నో విశేషాలు ఉన్నాయి, వాటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇంతకీ ఇది నిడదవోలు నుండి మనం వెళ్ళాలనుకుంటే 4 కిలోమీటర్ దూరంలో ఈ ఊరైతే ఉందండి. మీకు నిడదవోలు పక్కనే పక్కనే ఉంటుందండి. అలాగే ఈ ఊరు యొక్క హై స్కూల్ అన్నది ఎలా ఉందో ఇప్పుడు మనం చూస్తున్నాం. మన సబ్స్క్రైబర్ అయిన ఝాన్సీలు గారు ఉన్నారు కదండి, ఝాన్సీ గారి హౌస్ కూడా ఇక్కడే అని చెప్పారు. అయితే మనకి వారి గురించి తెలియదు కదండి, అందుకని వారి ఇల్లు అనేది మనం చూపించలేకపోయాం. కానండి వారి కోసమే మనం ప్రత్యేకంగా ఈ ఊరు అనేది ముందుగా మనం ఎంచుకొని ఉన్నాము. వావ్, సూపర్ ఉంది. హై స్కూల్ మాత్రం ఒక రేంజ్లో ఉంది, చాలా నీట్గా ఉంది. పిల్లలు ఆడుకుంటున్నారండి, నెక్స్ట్ లెవెల్ ఆడుకుంటున్నారు. ఓకే, సూపర్గా ఆడుకుంటున్నారు కదండి. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఆడుకోవాలి. ఇవి సెల్ ఫోన్లు పట్టుకుని ఎక్కువ ఉంటున్నారు తప్ప ఆడుకోవడం అన్నది చాలా తక్కువ మంది చేస్తున్నారు. ఇక్కడ అన్నాలు చాలా చక్కగా తమ్ముళ్ళు చక్కగా ఆడుకుంటున్నారు.
ఈ హై స్కూల్ కూడా చాలా పీస్ఫుల్గా ఉందండి. వావ్, ఎడ్యుకేషన్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. అన్న బాయ్ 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 తమ్ముడు, బాయ్ బాయ్ బాయ్. తమ్ముళ్ళు చాలా చక్కగా మాట్లాడారు. అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న, ఏంటన్నా, ఓకే చాలా బాగుందన్న, బాగా తీయండి అన్న, మేము కూడా కనపడుతున్నాం కదా అని గట్రా చక్కగా మాట్లాడారు. తమ్ముళ్ళందరికీ బాయ్ బాయ్, మరొకసారి బాయ్ బాయ్. స్కూల్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, చాలా నీట్గా ఉందండి నిజంగాను. ఇది మొక్కలు గట్రా లేవు కానండి, చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. అలాగే ఇక్కడ మనకి బేకరీ ఉంది, సూపర్ ఉంది. ఇంకా మనకి ఇక్కడ ఇంకొంచెం ఎదరికి వెళ్దాం. ఊరు చివరికి అయితే వచ్చేసామండి. ఈ ఊరు చివరికి వచ్చేసాక మనకు ఒక టెంపుల్ కనబడుతుంది కదండి. బ్రాహ్మణగూడెంలో ఈ టెంపుల్ గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. శ్రీ దుర్గమ్మ తల్లి టెంపుల్ అండి. బ్రాహ్మణగూడెంలో ఫేమస్ అయిన టెంపుల్ ఏమిటంటే శ్రీ దుర్గమ్మ వారి టెంపుల్. డెఫినెట్గా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారిని మొక్కుకొని బయటికి వెళ్తారండి. అంత ఫేమస్ అండి ఈవిడ. చాలా చక్కగా ఉన్నారు కదా. దీని బ్యాక్ సైడే మనకి చెరువు ఉంటుందండి. బాబా బాబా, ఇక్కడి నుంచి అమ్మవారి దర్శనం చేసుకుని ఒక 2 నిమిషాలు ఆ చెరువు గాలి ముందు కూర్చుని ఉంటే ఉంటుందండి. అబ్బా, అసలు మాటలలో చెప్పలేం కదండి. అసలు చల్లని గాలి తగులుతూ ఉంటూ అమ్మవారి దగ్గర కూర్చుని ఉంటే ఆ థ్రిల్లింగ్ వేరే అండి. డెఫినెట్గా మీరు Brahmanagudem మన చుట్టాలు ఎవరైనా ఉంటే డెఫినెట్గా వచ్చినప్పుడు మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ ఊరి యొక్క ఇంకా కొన్ని విశేషాల గురించి అని అడిగితే ఇక్కడ వాలీబాల్ చాలా బాగా ఆడతారన్న అన్నారండి. అయితే నేను వచ్చే టైంకి ఇక్కడ ఎవరు లేరు కానండి. చూసారండి, ఇక్కడ వాలీబాల్ ఒకవేళ బయటికి వెళ్ళిపోద్దేమో అనుకుని ఇలా చాలా చక్కగా కట్టారండి. ఐరన్తో చక్కగా కట్టారు, బాగుంది. అలాగే ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ ఒకటి ఉందండి. ఎలిమెంటరీ స్కూల్ కూడా చాలా చక్కగా ఉంది. పాతది కానించి కొత్తది వరకు చాలా చక్కగా ఉన్నాయండి. ఇదిగోండి, మీరు చూస్తున్నారు కదా, మండల పరిషత్తు ప్రాథమిక ఉన్నత పాఠశాల అండి. ఇది పాతదండి, ఇప్పుడు అది బాగా ఓల్డ్ అయిపోయిందండి, కొత్తది కట్టారు. చాలా చక్కగా ఉందండి. అదిగోండి చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, ఇదేనండి. ఇది కూడా స్కూలేనండి, చాలా చక్కగా ఉంది. ఈ పిల్లలకు సరదా సరదాగా ఆడుకోవడానికి కూడా గ్రౌండ్ చాలా పెద్దగా ఉంది. అలాగే దాని పక్కన చర్చి కూడా ఉందండి. వావ్, చర్చి కూడా బాగుంది. చూసారు కదండి, టెంపుల్ ఎలా ఉంది, స్కూల్ ఎలా ఉన్నాయి, ప్రతిదీ చూసారు, చాలా చక్కగా అనిపించింది. గ్రామంలో చిన్న చిన్న మీటింగ్స్ కానీ లేకపోతే చిన్న చిన్న పంచాయతీలు కానీ పెట్టుకోవడానికి అనుకూలంగా అంబేద్కర్ స్టాచ్యూ ఎదురుగా మనకి ఇది కనబడుతుందండి. చాలా చక్కగా అనిపించిందండి. అలాగే లోన కమిటీ హాల్ ఉందండి. లోన అన్నలు కూడా ఆడుకుంటున్నారు, చాలా చక్కగా ఆడుకుంటున్నారండి. ఈ రోజుల్లో అలాగా అందరూ కూర్చుని ఆడుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారండి. చూసారు కదండి ఈ ఊరు ఎంత చక్కగా అనిపించిందో మీకైతే. నేనైతే చాలా చక్కగా మొత్తం ప్రతి ఒక్క వీధిని చూపించడం జరిగింది. ఈ బ్రాహ్మణగూడెంని చూసేటప్పుడు మీకు ఏమనిపించింది? వీధి ప్రతి ఒక్క వీధిని మీకు చూపించడం జరిగింది. ఈ వీధి కూడా మీకు ఎలా అనిపించింది, ఈ ఊరు ఎలా అనిపించింది, స్కూల్స్ ఎలా అనిపించింది, టెంపుల్స్ ఎలా అనిపించింది అది కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.